పశ్చిమగోదావరి జిల్లా భీమవరం స్థానిక అంబేద్కర్ సర్కిల్ నందు నిర్వహించిన స్వచ్ఛతాహి సేవా ప్రారంభ కార్యక్రమానికి కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి, భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు, ఉండి శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు. తొలుత వివిధ పాఠశాలలు, కళాశాలలు విద్యార్థులతో ఏర్పాటు చేసిన మానవహారంలో పాల్గొని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం అంబేద్కర్ సర్కిల్ వద్ద రైల్వే అండర్ పాస్ పక్క రోడ్లో చీపుర్లు చేతబట్టి చెత్తను శుభ్రం చేసి డస్ట్బిన్స్ లో వేశారు.
ప్రజలను ఇందులో భాగస్వాములు చేయాలనేటువంటి ఆలోచనతో నరేంద్ర మోడీ గారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజల నుండి స్పందన వచ్చినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్లో కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ పేరుతో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున స్వచ్ఛత కార్యక్రమాలు ఈ విధంగా స్థానిక సంస్థలు అయితే పంచాయతీలకు కానీ మున్సిపాలిటీకి కానీ ఏదైతే వాహనాలు చెత్తని వేరు చేయడానికి తడి చెత్త, పొడి చెత్త పేరుతో పెద్ద ఎత్తున వాహనాలు మంజూరు చేయడం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి, అదేవిధంగా పెద్ద ఎత్తున టాయిలెట్స్ నిర్మాణాన్ని ప్రోత్సహించడం విద్యా సంస్థల్లో కానీ స్థానికంగా ఉన్నటువంటి గృహాల్లో కానీ ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వాలు కలిసి చేపట్టడం జరిగింది. దీని యొక్క లక్ష్యం చెత్తరహిత భారతదేశం నిర్మాణం చేయాలి అనేటువంటి ఆలోచన ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారిది. అందులో భాగంగా మనంతా కూడా భాగస్వాములు కావాలి. ప్రజలు, యువకులు, విద్యార్థులు భీమవరంలో నిర్వహించినటువంటి కార్యక్రమానికి ఇక్కడ మానవహారం ఏర్పాటు చేసినటువంటి ఎన్జిఓలకు, విద్యార్థులకు, ఎన్సీసీ క్యాడెట్స్కు అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని మనం అక్టోబర్ 2 వరకు చేసుకుంటున్నాము. ముఖ్యంగా పిల్లలు, యూత్ ఎవరైతే మానవహారంలో ఈరోజు పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా ఒక మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా తిని ఇట్లా పాడేయడం అనేది ఎంత ఇబ్బందికరం అంటే, వాళ్ళు తిని పాడేసేసింది వేరే వాళ్ళు వచ్చి క్లీన్ చేయడం అంటే అది చాలా కష్టమైన పని. అలా కాకుండా ప్రతి విద్యార్థి, స్కూల్ కాలేజ్కి వెళ్ళే విద్యార్థి, స్కూల్కి వెళ్ళే విద్యార్థి ఏది కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా ఉండడం అనే ఒక కాన్సెప్ట్ చిన్నప్పటి నుంచి పిల్లలకి అవగాహన కల్పించడం, మైండ్లోకి ఎక్కించడం అనేది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. ఎప్పుడైతే మన సమాజం క్లీన్గా ఉంటుందో అప్పుడే మనకి అభివృద్ధి, ఒక ఆరోగ్యంలో ఒక డెవలప్మెంట్ అనేది సాధ్యమవుతుంది.
మ్యూజిక్ ఒకసారి ఆపాలండి, ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతుంది.
కాబట్టి ఈ కార్యక్రమం మనం మన జిల్లాలో అయితే మనం ప్రతి డిపార్ట్మెంట్లో కూడా టేకప్ చేసాం. ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే మన ఆరోగ్యం కోసం, మన సమాజం ఆరోగ్యం కోసం వారు వారి యొక్క ఆరోగ్యాన్ని త్యాగం చేస్తున్నారు, వారి యొక్క డెవలప్మెంట్ కోసం, వెల్ఫేర్ కోసం కూడా మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం అని చెప్పేసి.
కానీ వెనకాల జరిగి.
మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కు అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా అపరిశుభ్రత చేయనీయకపోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్.